అందుకనే మా చెల్లి ఇప్పుడు ఈ వీటన్నిటికీ కూడా ఒప్పుకుంది అని చెప్తూ ఉంటుంది. స్వప్న అయితే అప్పుడే విన్నావు కదా, తన తండ్రి ప్రాణాల్ని కాపాడుకోవడానికి ఎవరి దగ్గర చేయి చాచకుండా తనే కష్టపడి సంపాదించాలని అనుకుంటుంది నా కోడలు అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే సీతారామయ్య అయితే కావ్యకి ఇంత కష్టం వస్తే మనం చూస్తూ ఎలా ఊరుకుంటాము, అమ్మ అపర్ణ హాస్పిటల్కి వెళ్ళొద్దాం పదా అని సీతారామయ్య అంటూ ఉంటాడు. అవును మావయ్య గారు, మన కోడలు ఇంత కష్టపడుతుంటే మనం మాత్రం అసలు ఇక్కడ ఉండడం ఏంటి, తన కష్టాన్ని తీరుద్దాము అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక రాజైతే ఎవరైతే కావ్య దగ్గర డిజైన్స్ కొంటున్నారో ఆక ఆ సందీప్నైతే పట్టుకుంటాడో. ఇక పట్టుకొని కావ్యకి అసలు ఆ కంపెనీకే డిజైన్స్ గీస్తుందని తెలుసా లేదా అని అతన్ని నిలదీస్తాడు. తెలీదు సార్, కంపెనీ పేరు చెప్పకుండానే నేనే ఆ కంపెనీకి అమ్ముతాను, అయినా ఎప్పటి నుంచో మీ కంపెనీకి కూడా కావ్య వేసిన డిజైన్సే ఇచ్చేవాడిని సార్. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా మీ కంపెనీకి డిజైనర్గానే కావ్య పనిచేస్తుంది. కానీ తనకి తెలియకుండానే మీ కంపెనీకి తను డిజైన్స్ ఇచ్చింది. మీ అత్తయ్య కూతురు అమ్మాయి ఉంది కదా, తన పేరు రేఖా మేడం, తను నాకు డబ్బులు ఇచ్చి తనే గీశానని డిజైన్స్ని కావ్య వేసిన డిజైన్స్ మీకు చూపించేది అని అంటూ సందీప్ కూడా నిజాన్ని బయట పెడతాడు. ఇప్పటి వరకు తన కంపెనీ పైకి రావడానికి కారణం కావ్య అని నిజం తెలుసుకొని రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే సీతారామయ్య అపర్ణ అందరూ హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తరువాత అప్పుడే ఇక సీతారామయ్య అయితే కృష్ణమూర్తిని పలకరిస్తూ ఉంటాడు. మీకు ఇంత బాధ వస్తే కనీసం మాకెందుకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు సీతా కృష్ణమూర్తి అయితే, మీకు ఒక విషయం చెప్పాలి, ఎప్పటి నుంచే నా జీవితంలో దాచుకున్న నిజం అది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కృష్ణమూర్తి కనకాన్ని పిలుస్తాడు. కనకం ఒకసారి నువ్వు ఆ లాకెట్ ఇలా ఇవ్వు అని అంటూ ఉంటాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకయ్యా అని అంటూ ఉంటే ఇవ్వు కనకం అని చెప్పి అంటాడు. ఆ లాకెట్ అయితే సీతారామయ్య చేతిలో పెట్టి, చూడండి ఇది కావ్యది, చిన్నప్పుడు కావ్య మాకు దొరికినప్పుడు తన మెడలో ఉన్న లాకెట్ ఇది అని అంటూ ఉంటాడు. కృష్ణమూర్తి అయితే చిన్నప్పుడు కావ్య మీకు దొరకడం ఏంటి అంటే కావ్య మీ సొంత కూతురు కాదా అని అంటూ ఉంటే కావ్య మా సొంత కూతురు కాదు, కావ్య మాకు ట్రైన్లో దొరికింది. ఒక అతను మా చేతుల్లో పెట్టి కావ్యని తను ట్రైన్ దిగాడు, ట్రైను కదిలిపోయింది, అతని కోసం ఎంతో వెతికాము, ఎక్కడా కూడా కనిపించలేదు. అప్పుడు కావ్య మెడలో ఉన్న లాకెట్ ఇది అని చూపించేసరికి సీతారామయ్య ఆ లాకెట్ అయితే ఓపెన్ చేస్తాడు. అలా లాకెట్ ఓపెన్ చేయంగానే అప్పుడే ఇక ఆ లాకెట్ చూసి సీతారామయ్య షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక సీతారామయ్య షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు, కావ్య ఎవరో కాదో నా కూతురు కూతురే అని అనంగానే ఒక్కసారి కనకం కృష్ణమూర్తి స్టన్ అయిపోతూ ఉంటారు. ఏంటండి మీరు చెప్పేది అని కనకం అడుగుతూ ఉంటే, అవునమ్మా, నా కూతురంటే నా తమ్ముడు కూతురు, నా తమ్ముడు మనవరాలు కావ్య. నా తమ్ముడు చిన్నప్పుడు తన కూతుర్ని అల్లుణ్ణి యాక్సిడెంట్లో పోగొట్టుకున్నాడు. కాశీ వెళ్ళి అస్థికలు కలిపేసి వస్తుండగా మనవరాలు తీసుకొని ట్రైన్లో వాటర్ కోసం మీకు ఇచ్చి కిందకి దిగాడు. అప్పుడే ట్రైన్ కదిలిపోయింది. అప్పుడు లాకెట్టు పాప మెడలో ఉండిపోయింది అని సీతారామయ్య అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే కనకం కృష్ణమూర్తి అంటే కావ్య మీ ఇంటి పిల్లేనమాట అని చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా కృష్ణమూర్తి స్టన్ అయిపోతూ ఉంటాడు. సీతారామయ్య, కావ్య మనకి పరాయిది కాదు, కావ్య మన ఇంటి బిడ్డే, నా తమ్ముడు మనవరాలు, నా కూతురు కూతురు అని అంటూ ఇక షాకిస్తాడు సీతారామయ్య. అది విని అపర్ణ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అంటే చిన్నమావయ్య గారి ఆస్తి మొత్తానికి వారసురాలు మన కావ్యే కదా అని అంటూ ఉంటే, అవును అపర్ణ, నిజంగానే కొన్ని కోట్ల ఆస్తికి తను వారసురాలు అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది అపర్ణ అయితే. రుద్రాణి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.